సినిమా పాటలకు మనము చిన్న చిన్న బీట్స్ వాయించుకోవడం కోసమని ఒక చిన్న బీట్ నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. తక్కిట తదిమి తక్కిట తదిమి తందానే అనే పాటకు బిట్టు ఏ విధంగా మనము పల్లవి నుండి ఎలా వాయించాలి అనే బిట్టు మీకు కొంచెము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. తకిట తదిమి తకిట తదిమి తందాన హృదయ లయల జతుల గతుల తిల్లానా. tabala bet ఎట్లా ఉంటుందంటే దిట్ దిట్ నాన్న తిట్ తిట్ నాన్న. అది తకిట తదిమి తకిట తదిమి తందాన హృదయ లయల జతుల గతుల తిల్లానా తడబడు అడుగుల తప్పలు తానా శృతులు లయలు ఒకటి చేయు తకిట తదిమి తకిట తది తందాన హృదయ లయల జతుల గతుల తిల్లానా. ఇదే బీటును మనము ఇంకొక సాంగ్ కూడా బాలసుబ్రహ్మణ్యం సార్ వాళ్ళు వారు పాడినటువంటి పాట. ఇప్పుడు మనం కన్నె పిల్లవని కన్నులున్నవని ఎన్నెన్ని వగలు పోతున్నవే చిన్నది. ఇది లాల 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 లాల. కన్నె పిల్లవని కన్నులున్నవని ఎన్నెన్ని వగలు పోతున్నావే చిన్నది. ఈ బిట్టును మనము ప్లే చేసుకోవచ్చు. Thank you.